చంద్రబాబు నాయుడు గారు తనకు అలవాటైన దాని ప్రకారం యథావిధిగా ప్రజలకు ఇచ్చినటువంటి మేనిఫెస్టోను అస్సాం రైలు ఎక్కించేసి సూపర్ 6 ఇచ్చాము, భయం వేస్తుంది, ప్రజలు అర్థం చేసుకోవాలి, బాధ్యతగా ఉండాలి, రాష్ట్రం చాలా ఇబ్బందుల్లో పడుతుంది, మనం అమలు చేయలేమనే విధంగా ఆ ఒక మాట లేక అన్నీ చెప్పేశారు. ఈ మాట అన్న తర్వాత అరే ప్రజలను ఇంత దారుణంగా మోసం చేయడం ఎందుకు మేనిఫెస్టో పేరుతోటి? అసలు మేనిఫెస్టో అంటే ఎంత, ప్రజలను మనం అధికారంలోకి వస్తే ఏం చేస్తామని చెప్పేది కదా. మరి అది మోసం చేస్తే ఇంకా ప్రజాస్వామ్యం, ప్రభుత్వాలు, నాయకులు, పార్టీలు ఎందుకు అనే చర్చ సోషల్ మీడియాలో జరుగుతూ ఉంటే, ఇక చంద్రబాబు నాయుడు గారు ఆయనకు సబ్సిడరీ పార్టీలు ఉంటాయి, కొన్ని కాంట్రాక్ట్ పార్టీలు, పేర్లు వేరుంటాయి, మనుషులు వేరుంటారు. అవన్నీ కనుక చంద్రబాబుకి కాంట్రాక్ట్ కోసం పనిచేసే పార్టీలు, కాంట్రాక్ట్ పార్టీలు. ఇంకా ఆ పార్టీలకు సంబంధించినటువంటి అంత ఈ బానిస కుక్కలు దిగబడ్డారు. చంద్రబాబు చేయలేకపోతున్నాడు అంటే కారణం జగన్ గారే, చెప్పు తీసుకొని కొట్టేవాళ్ళు లేక ఇటువంటి బానిస కుక్కలను ఎందుకురా జనాల్ని అనవసరంగా మిస్లీడ్ చేస్తారు, నాశనం ఎందుకు చేస్తారా? రాజకీయం ఫేర్గా ఉండనియండి. ఈ మాట ముందు ఎన్నికలకు ముందు చెప్పాలి. జగన్ దిగి ఎక్కే నాటికి 4,10,000 కోట్లు అన్నీ కలుపుకొని అప్పు ఉన్నాయి. చంద్రబాబు దిగిపోయేసరికి అన్నీ కలుపుకొని, జగన్ దిగిపోయేసరికి 7,40,000 కోట్లు ఉన్నాయి అన్నీ కలుపుకొని. చంద్రబాబు పోలిస్తే జగన్ చేసినటువంటి అప్పుల శాతం కూడా తక్కువే. మరి ఎవరు ఎవరు నాశనం చేశారు? ఎవరు ఎవరిని నాశనం చేశారు? 19 నుంచి 24 వరకు జగన్ చేసుకునే అప్పు ఎంత అవకాశం ఉందో, ఇప్పుడు చంద్రబాబుకు అంతే అవకాశం ఉంది, ఇంకొంచెం ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇంకా రోజులు ముందుకెళ్ళే కొద్దీ ఎక్కువ అవకాశం ఉంటుంది కదా. అవును, లేదు అని చెప్పి మరి చెప్పించండి, ఇప్పుడు మాకు చేసుకునే అవకాశమే లేదని. జగను అసలు అలివిమాలిన విచ్చలవిడిగా చేసి ఉండింటే ఇప్పటికే 15,200 కోట్ల అప్పులు ఈ నెల రోజులు తిరగకముందే, అండ్ అమరావతి కోసం అని చెప్పి వరల్డ్ బ్యాంక్ నుంచి ఇంకో 15,000 కోట్లకు కేంద్రం పూచి పెడుతుంది. మరి ఇన్ని అప్పులు ఎట్లా చేస్తున్నారు? బుద్ధి ఉండక్కర్లే కొంచెం కూడా ఎవరికైనా. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం ఎందుకు? ఇట్లా అన్నాం అనుకోండి, ఆ జగన్ ఏం చేసిండు, ఏం చేయలే. ఇటువంటి వాళ్ళను కూడా సమాజాన్ని నాశనం చేసే దరిద్రులు, అబద్ధపు ప్రచారం చేసే వాళ్ళు దరిద్రులు. ఏం చేయకుండానే సచివాలయ వ్యవస్థ వచ్చేసిన ఒక వ్యవస్థ తీసుకొని వచ్చేసారు. తాలూకా వ్యవస్థ నుంచి మండల వ్యవస్థ ఎట్లా వచ్చిందో, మండల వ్యవస్థ నుంచి గ్రామ వ్యవస్థకు ఒకటి సచివాలయ వ్యవస్థ తీసుకొని వచ్చి మరి ఆ ఎంప్లాయీస్తోనే కదా మన చంద్రబాబు నాయుడు గారు పింఛను పంపిణీ చేసుకున్నది. ఆ వ్యవస్థతోటే కదా పరిపాలన మీ ఇళ్ళ దగ్గరకు వచ్చింది. కళ్ళు దొబ్బినాయా? పిచ్చి పిచ్చిగా మాట్లాడదు ఎప్పుడైనా, నిజాలు మాట్లాడు. సరే జగన్ అవన్నీ చేసినా నచ్చలేదని ఓటు వేరే వేసారు కదా, వేసేయాలని చెప్ప ఓకే. ఏం చేయకుండానే ఈ వ్యవస్థ వచ్చేసిందా? సచివాలయ వ్యవస్థ అని చెప్పి తీసుకొని వచ్చేసారా? ఒకేసారి 1.5 లక్షల మందికి ఉద్యోగాలు ఏం లేకుండానే అంత వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి మీ ఇంటి దగ్గరకు వచ్చారు కదా సేవలు, మీ ఇంటి దగ్గరికి బియ్యం అందించుకుంటూ వచ్చారు కదా రేషన్. కనీసం ధర్మం అనేది ఎవరికైనా ఉండద్దా? ఆ జగనే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో ఎన్ని పోర్ట్లు ఉన్నాయి, ఎన్ని పోర్ట్లు ఉన్నాయి? చంద్రబాబు నాయుడు గారు 14 ఏళ్ళు ముఖ్యమంత్రి కూడా ఒక్క పోర్టుకు శ్రీకారం చుట్టారా? జగన్ 4 పోర్టులు, 17 మెడికల్ కాలేజీలు, దశాబ్దాలుగా ఉన్న ఉద్దానం, దశాబ్దాలుగా వెంటాడుతున్న విజయవాడకు ఆ రైనింగ్ వాల్ కట్టి మాట్లాడుకుంటూ పోతే ఎన్ని ఇండస్ట్రీస్ రాలేదా? మౌలిక వసతుల కల్పన జరగలేదా? ఇన్ని వ్యవస్థలు తీసుకురాలేదా? నాడు నేడు కింద గట్టిగా గట్టిగా పోతే కూలిపోతాయేమో అన్నట్లుంటుండే ప్రభుత్వ భవనాలు. ప్రభుత్వ భవనాలు ఇన్ the sense ప్రభుత్వ స్కూళ్ళు చీలిపోయి పోస్టర్లు అతికించి ఆ గోడల్లో నుంచి చెట్లు మొలిసి పోసేకి ఎక్కడికి పోవాలో తెలియక ఆడపిల్లలు అయితే కంప చెట్లకి ఎత్తుక్కొని పోవాలి. ధర్మం లేదేమయ్యా? ధర్మం ఉండక్కర్లేదా కొంచెం కూడా? నాడు నేడు కింద మార్చిన స్కూళ్ళు ఎన్ని? మీరు ఆసుపత్రికి పోతే పందులు బొర్లాడుతుండే, పందులు బొర్లాడుతుండే. ధర్మం ఉండక్కర్లేదా? ఆసుపత్రులు మారలేదా? ఏడన్నా ఒక స్కూల్ మారకుండా ఉంటే 45,000 స్కూల్ పైన ఉన్నాయి. ఏం నా 5 ఏళ్ల పీరియడ్లో 4.5 సంవత్సరాలు అనుకోండి పీరియడ్లో 1.5 సంవత్సరం కరోనాకు పోంగా అన్ని స్కూళ్ళు ఒకేసారి మార్చేయడానికి ఎట్లా సాధ్యమవుతుందయా? కనీసం మానవత్వం అక్కర్లేదా? ఎన్ని స్కూళ్ళు మార్చారు, ఇంకా ఈసారి వచ్చినట్టే మారిపోవు కదా. ఎన్ని ఆసుపత్రులు మార్చారు, ఎన్ని మెడికల్ కాలేజీలు కట్టారు, ఎన్నిట్లో అడ్మిషన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి, ఎన్ని పోర్టులు కడుతున్నారు, ఎన్ని ఫిషింగ్ హార్బర్లు కడుతున్నారు. మీ పిల్లలకు తిండి పెట్టలేదా? ఏ ప్రభుత్వమైనా ఏం చేస్తుంది? ఇంతకుమించి చంద్రబాబు ఇస్తాడన్నాడు, ఆయన అస్సాం రైలు ఎక్కిచ్చేశారు. ఏం చేయలే ఆయన చంద్రబాబు ఏం చేశాడని బానిస కుక్కలు, ఇటువంటి బానిస కుక్కలతో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే సమాజానికి ఇటువంటి బానిస కుక్కలే ప్రమాదం. ఇది ఒక ఉన్మాదం వీళ్ళది, చాలా చాలా ప్రమాదం వాళ్ళు. అటువంటి వాళ్ళకు వీలైనంత వరకు దూరంగా ఉండండి. అటువంటి బానిస కుక్కలకు వీలైనంత వరకు దూరంగా ఉండండి. వాళ్ళు ఎవరైనా పర్వాలే, ఎవరైనా పర్వాలే.
ఈ రాజకీయాల గురించి, సమాజం గురించి, ప్రభుత్వాల గురించి వీళ్ళు మాట్లాడే మాటలు మీరు వాళ్ళు మరుగుతుంటే కుక్కలు మరిగినట్లే చూస్తుండండి, బానిస కుక్కలు మరుగుతున్నట్లే. లేదు, మీరు మనిషిలాగా వాళ్ళని వినాలనుకుంటే అథెంటికేటెడ్ క్యాలిక్యులేషన్స్ తీసుకొని మాట్లాడమని చెప్పండి, లెక్కలు తీసుకొని మాట్లాడమని చెప్పండి. అదొక పద్ధతి, అదొక పద్ధతి. గాలి స్టేట్మెంట్ ఇచ్చేసుకుంటూ పోయి, చెత్త చెత్త స్టేట్మెంట్ ఇచ్చేసుకుంటూ పోయి ఎంత ఇప్పటికీ ఇంకా దుష్ప్రచారమే. మద్యం బ్రాండ్లను ఒక్క డిస్టిలరీకి అనుమతి లేదట ఆయన. లేదు ఇచ్చాడు అని చెప్పి మీరు చూపించి అప్పుడు జగన్ తిట్టాలి, అవును అదిగో ఇచ్చాడు అని. 14 నుంచి 19 వరకు చంద్రబాబు 14 డిస్టిలరీలకు అనుమతులు ఇచ్చాడట లిక్కర్ తయారు చేసేకి. ఈ బ్రాండ్లన్నీ అవేనంట ప్రెసిడెంట్ మెడల్ దగ్గర నుంచి. ఎవరిని తిట్టాలి, ఎవరిని తిడుతున్నారు, ఎవరి మీద దుష్ప్రచారం జరగాలి? దుష్ప్రచారం కాదు పక్కన పెట్టండి, అసలు నిజమైన వాస్తవం ఏంది, చేస్తున్న దుష్ప్రచారం ఎవరి మీద? పత్రికలు ఉన్నాయి, అవి కుల ప్రయోజనాలు, ఆర్థిక ప్రయోజనాలు, రాజకీయ ప్రయోజనాల్లో మొత్తం సమాజాన్ని విషతుల్యం చేసేస్తాం మా ప్రయోజనాల కోసం అంటే, అటువంటి వాళ్ళ కోసం ఈ బానిస కుక్కలు కొరియర్లుగా తయారై వాళ్ళ విషయాన్ని వీళ్ళు భుజాల మీదకు, వాళ్ళ విషయాన్ని వీళ్ళు భుజాల మీదకు మోసుకుంటూ పోయి వేరే వాళ్ళ కడుపులో నింపేస్తాం, నాశనం చేస్తాం సమాజాన్ని అంటే. అందుకే అటువంటి బానిస కుక్కలు, ఇటువంటి ఉన్మాదులకు దూరంగా ఉండండి. ఫస్ట్ ఎవరిదైనా కూడా నిజాలు మాట్లాడుకోవాలి. Stand on the truth. ఎవరైనా కానీ అధికారంలో ఎవరుంటే మనకేంటండి, నిజం నిజం. ప్రజలను మోసం చేయొద్దు, ప్రజలను మోసం చేయొద్దు. మాట ఇచ్చాం చేయాలి, చేయలేకుండా వేరే ఎవరు తోసేస్తే తప్పుకోవాలి, తప్పుకోండి మరి అట్లయితే.